ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నన్ను నా పార్టీ నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ కార్యకర్తల ఒక విశ్వాసాన్ని, మా అధిష్టానం ఒక నమ్మకాన్ని నిలబెట్టేందుకు పూర్తి ప్రయత్నం చేస్తాను. నేను గతంలో విద్యార్థి పరిషత్ నుంచి ఏబీవీపీని 40 సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ ఈరోజు ఈ స్థాయికి రావడం కారణం కూడా నేను పార్టీ కోసం అహోరాత్రులు పనిచేసి గెలిచినా ఓడినా ప్రజాసేవలు ఉన్నా కాబట్టి పార్టీ నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా ఈసారి పార్టీలో చేరి ఎవరెవరైతే ఈ యూట్యూబ్లో కానీ ఇతర మాధ్యమాల ద్వారా నా మాట వింటున్నారు, అందరూ కూడా బీజేపీలో చేరి బీజేపీని బలపడుతుందిగా మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను.
భారత్ మాతా కీ జై. చాలా మీ ఒక్క బైబిల్ 40,000 మంది పెట్టేసా. గణేష్ వచ్చేసిండు మన కోసం అని.
కానీ ఇప్పుడేనా?
ఒక్కటే నిమిషం కదా సార్, ఒక్కటే నిమిషం.
నమస్తే.
నేను తర్వాత మాట్లాడతాను, నేను తర్వాత మాట్లాడతాను.
మీరు ఉండేనా అక్కడ రమేష్ అన్న?
అయిపోయింది
పిల్లలు.
మీరే ఇప్పుడే మళ్ళీ బయటకు పోతే మళ్ళీ.
స్టార్ట్ చేసేసి
ఇయ్యండి.
సార్, ఇట్లనే మాట్లాడండి.
ముందు జరుగు.
ఈరోజు.